ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానంద. పరిష్కార మార్గం అనే ఈ ప్రోగ్రాం ద్వారా నేను మంత్ర, యంత్ర, రుద్రాక్ష, మూలిక, జ్యోతిష్య, వాస్తు, నవరత్న, ముఖ కౌలిక శాస్త్రము, ఫామిస్ట్ అంటే హస్త సాముద్రిక, వీటన్నిటి మీద నేను అన్వేషణ చేసుకుంటూ ఎందరికో ఈ యొక్క పరిష్కార మార్గం అనే నేను ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ నేను తెలుపుతున్నా. నేను 42 సంవత్సరాలుగా నేను చేసిన, తదేకంగా చేసిన ఈ కృషించి కృషించి ఋషినై నేను నా ఇష్టంతో కష్టమనేకుండా, నాకు ఇష్టమైన ఈ సబ్జెక్ట్ కాబట్టి కష్టమనకుండా కష్టించి నేను సాధించినవి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో, ఆయన ఇచ్చిన దివ్యశక్తితోటి, ఆయన ఇచ్చిన నాకు వాక్శుద్ధితోటి నేను ఎంతోమందికి నేను రెమెడీస్ చేస్తున్నా నా జీవితంలో 42 సంవత్సరాలు. ఇప్పుడు ఆ దత్తాత్రేయుడు మీ అందరితోటి కలవడానికి, మీ అందరు ముఖాముఖిగా మాట్లాడడానికి నాకు ఒక అవకాశం ఇచ్చిండు. దాన్ని నేను ఎంతో సంతోషిస్తున్నా. మీ అందరికీ నేను చెప్పే ఈ పరిష్కార మార్గాలు ఎందరో దీన్ని విని రాసుకొని వాళ్ళు చేసుకొని, ఆ గురుగారు మేము మా పిల్ల నా కుజదోషం అన్నారు. కుజదోషం నివారణ గురించి మేము ఎన్నో ప్రయత్నాలు చేసినాం. ఆ కుజదోషం అనేది జపాలు చేయించినాము, మళ్ళీ కుజయజ్ఞం చేయించినాము, మళ్ళీ వచ్చేసి కాళహస్తి పోయినాము, మళ్ళీ వచ్చేసి కుక్కి సుబ్రహ్మణ్యం పోయినాము. ఎక్కడ పోయినా కానీ మా పాప పెళ్లి కాలేదు స్వామి, మీరు చెప్పిన తర్వాత మీరు చెప్పిన చిన్న చిన్న ట్రిక్స్, చిన్న చిన్న పరిష్కారాలతోటి మా పాప పెళ్ళి అయిపోయింది, అలా వాళ్ళు సుఖ సంతోషాలతోటి ఉన్నారు అని ఫోన్ చేసి మీకు ఏమన్నా దక్షిణ పంపించాలని అనుకున్నాం స్వామి, పెళ్ళి అప్పుడు మర్చిపోయినాము, అప్పుడు కార్డు కూడా చేయలేకపోయినాము, ఇప్పుడు మేము వస్తున్నాము, మళ్ళీ ఒక ఆపద పడ్డది, మా మనమనికి సీటు దొరుకుతలేదు కాలేజీలో, అందుకని జర మేము ఆయన పేరు మీద చూసి చెప్పాలి, అందుకని వస్తున్నాము. అది జనరల్ నా పెళ్ళిళ్ళే యాది ఉండాలి, నాకు ఉపకారికి అపకారం చేయరు కానీ ఉపకారికి మర్చిపోతారు ఈ కలియుగం లోపల. చేసినోడికి మాత్రం వాడు స్ట్రగుల్ చేస్తాడు కాబట్టి గుర్తుంటుంది, అరే నేను ఇది చేసిన కదా ఏమైందో పాపం అట్లా ఇట్లా అనేది వీటికి గుర్తుంటుంది. కానీ వాళ్ళకు ఉపకారం తీసుకున్నది గుర్తుండదు. ఎంతమంది గుర్తుంటుంది? ఇప్పుడు నడుచుకుంటూ పోతున్నాం, ఆ బస్సు డ్రైవరు వెనక ఆపితే వేరే బస్సులు గుర్తుంటే, ముందు ఆపితే మరి ఇది ఉంటుంది. అయినా కానీ ఆ పరిస్థితుల్లో ఆపి కిచ్చకపోయిండు అనుకో, నేను నడుచుకుంటూ పోతుంది పెద్ద ఆమె. మరి ఆయన నేను ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటే ఒక రోజు కూడా గుర్తుపెట్టుకోకు.
వేరే నువ్వు ఏడికైతే గమ్యం చేరాలన్నా అడిగి వెళ్ళిపోతావు, సంతోషంగా ఉంటావు అంతే. ఎట్లా వచ్చినట్టే ఒక బస్సు అయి నిలబెట్టిండి ఎక్కించుకో ఆ రోజు వరకే. మరి అదే బస్సు నిలబెట్టకుండా పోయిండు అనుకో, నీకు అక్కడ వేరే ట్రైన్ మిస్ అయింది అనుకో, అప్పుడు ఎన్ని రోజులు తిడతావు? అటు నిలబెట్టినా నిలబెట్టలే ముందు ఆవిడ చూసుకుంటా పోతుండని కనీసమైన 20 రోజులు తిడతావు. అంటే మేలు చేసిన మర్చిపోతావు, కీడు చేసిన వాడిని గుర్తించుకుంటావు. అది తప్పు. మేలు చేసిన వాడిని గుర్తించడానికి ప్రయత్నం చేయాలి. నన్ను 42 సంవత్సరాల నుంచి నేను చేస్తున్న ఈ మేళ్ళు ఎంతమంది గుర్తిస్తున్నారు అనేది నాకు తెలుసు. ఆడుక వాడుక దోబుడు మర్చిపోవుడు. ముఖంలో ఒక పద్మకళ, ఒక వికసించే నవ్వుకలు ఉండాలని చెప్తే 10 మందికి నువ్వు వాగ్దానం చెయ్యి, అంతే. వాక్కును దానం చెయ్యి. నువ్వు నీకు తెలిసిన దాన్ని వాక్కు చెప్పు, ఇట్లా చెప్పు. వాక్ అంటే ఏంది? పదం. వాక్ అంటే ఏంది? ముచ్చట. చెప్పు, పలానా దగ్గరకు పో బాగా అవుతుంది, లేకుంటే పలానా దగ్గరకు పో చెడు జరుగుతుంది ఆడికి పోకురా, నేను కూడా మోసపోయినా అని చెప్పు. పలానా దగ్గరకు పో నీకు మంచి సలహాలు ఇస్తాడు, మంచిగా చెప్తాడు ఆ గురువుగారు, అడిగి పో అని చెప్పు. అది చెప్పవు. నీకు నేనే ఖుషి లోపల పెట్టుకొని దాచుకొని నేనే బాగుపడాలి, నా మనవనికే బిల్డింగ్ కట్టియాలి, నా అల్లునికే ప్రమోషన్ రావాలి, నా అల్లుని పిల్లలే ఆడ యుఎస్ఏలో ఉండి బిల్డింగ్ కట్టుకోవాలి, ఓ బిడ్డకు ఇల్లు అయింది, మళ్ళీ నాకు ఇంకో చిన్న బిడ్డకి ఇల్లు కావాలి, గురుగారు దానికి సొంతం ఇల్లు అయ్యేటట్టు చూడు. ఏంది ఇది? లోకం, కలి యుగం, కలి మాయ. కలిపురుషుని బ్రహ్మ పిలుస్తాడు, అడుగుతాడు, ఈ కలిని నువ్వే పరిపాలించాలి రా నాయన ఈ కలియుగాన్ని అని పిలిస్తే ఆయన ఎట్లా వస్తాడో తెలుసా? ద్వాపార త్రేతాయుగాలతోటి నాలుగు నాలుగు చేతులతోటి నాలుగు పాదాలతోటి వచ్చిండు. ద్వాపర యుగం యుగ పురుషుడు, త్రేతాయుగ యుగ పురుషుడు, అట్లొచ్చిర్రు వాళ్ళు. అయితే ఈ కలియుగ పురుషుడు ఎట్లొచ్చిండంటే మెండ్రమో చేతుల కుంటుకుంటా నాలుకని పట్టుకొని వస్తాడు. ఇదేంది నా నాయన ఎట్లొచ్చినావు ఇట్లా కుంటుకుంటా ఈ అవతారం ఏందని అంటే, నేను కలియుగాన్ని ఇదే విధంగా నడిపిస్తాను. కామక్రోధాలు ఎవడైతే చేస్తుంటాడో వానికి నేను వరమిస్తా, వానికే నేను సపోర్ట్ చేస్తా. మళ్ళీ వచ్చేసి తల్లిదండ్రులను దూషిస్తటోన్ని, యజ్ఞయాగాదులు చేయనోన్ని, దేవుడు అంటే నమ్మనోన్ని, దైవశక్తి లేనోన్ని, అబద్ధం ఆడేటోన్ని వానికి వరమిస్తా అని నాలుకే పట్టుకున్నా. కామక్రోధాల గురించి చూపియాలని నీకు అర్థం కావాలని నేను ఈ మెంట్రాన్ని చేతిలో పెట్టుకొని వచ్చిన మూత్రం పోసేదాన్ని. మరి ఇదేంది ఒంటి కాలుతోటి ఎగురుతున్నావు అంటే ఒంటి పాదం మీదనే నడిపిస్తాను కలియుగాన్ని. అంత దౌర్జన్య, అక్రమము, అన్యాయం. మంచి మంచి లీడర్ ఉండండి, వాడి ఇంట్లోనే కావాలి. వాడు 4 పైసలు ఉన్నాడు, ఓ మాట కూడా మాట్లాడరాదు, దానికి రెండు ముచ్చట్లు కూడా మాట్లాడరాదు, రెండు మంచి మాటలు చెప్పరాదు. వానికి రాజకీయం అంటే తెలియదు. 10 మంది దగ్గరికి పోయి ఏం చెయ్యలేడు కూడా, వాడు చెయ్యడు కూడా. వాడు గెలిచిందంటే మళ్ళీ ఆడు ఎక్కడో ఏసీలో పడతాడు, ఆ తిరిగిన రోజులే తిరుగుతాడు వాడు రాజకీయం. అప్పటి రాజులు ఎట్లున్నారు? ఇప్పటికి వాళ్ళ బిల్డింగులు లేవు, వాళ్ళు కట్టించినవి ఉన్నాయి. ఏది గాలి గోపురాలు, మళ్ళీ వచ్చేసి పెద్ద పెద్ద మందిరాలు, ఇక్కడ హైదరాబాద్లో చూడండి మీకు ఉస్మానియా ఏది మన హాస్పిటల్, మళ్ళా హైకోర్టు, ఇటువంటివన్నీ వాళ్ళు కట్టించిపోయినాయి మహానుభావులు. వాని ఇల్లు లేదు ఇప్పుడు, నైజాం ఇల్లు లేదు, నా శ్రీకృష్ణ దేవరాయలు ఇల్లు లేదు. శ్రీకృష్ణ దేవరాయలువి ఆయన కట్టించిన గోపురాలు శ్రీశైలంలో ఉన్నది, కాశీలో ఉన్నది. ఇక్కడ పోతే అమ్మవారిది ఆ గోపురం మన కనకదుర్గది ఉన్నది, ఏడబోయినా కూడా ఉన్నాయి ఆయన. శివాజీది ఉన్నది, శివాజీ ఇప్పుడు ఆయనది కోట చూడిపోయి అంత పడవాడి ఉంటుంది, అంత ఏడికాడి కూలిపోయి ఉంటుంది రాజ్కోట్. అట్లా మహానుభావులు అప్పుడు చేసి ఇప్పుడోడు అన్యాయం, దౌర్జన్యం ఇది అదే కలిమాయ. అందుకని చెప్పేసి ఈ కలిమాయ లోపల కొట్టుమిట్టాడుతున్న ఈ రోజులల్లా మరి కుజదోషము ఆ దోషం అని గురువుల దగ్గర పోతే 2-3 రకాల గురువులు ఉంటాడు. ఒకటి దొంగ గురువు ఉంటాడు, ఆడు వచ్చినాడు దోసుక తింటుంటాడు, ఈ పూజ ఆ పూజ అని. సో జాగ్రత్త ఉండాలి. మనం పోయేటప్పుడు 10 మందిని తెలుసుకోవాలి. మన దగ్గరికి పోతే ఎవరికైనా ఉపయోగమైందా, ఉపయోగమైన చెప్తేనే పోవాలి. ఆడ 4 గంటల రాత్రి లైన్ ఉంటుంది, ఆడ పెద్ద తోపు, ఆడు టీవీలు వస్తాడు, 4 ప్రోగ్రాంలు వస్తుంటాయి, ఆడ అన్నదానం కూడా పెడతాడు. ఎవరి దాన్ని పెడతాడు? ఆడు ఇంకొంతోటి బియ్యం వేపి రైస్గా 5 బ్యాగులు అంటాడు, ఇంకొంతోటి పప్పు పోపిస్తాడు, ఇంకొంతోటి ఉప్పు పోపిస్తాడు, ఇంకొంతోటి బియ్యం నూనె పోపిస్తాడు, వాడినేమో వాడు వండి పెట్టురా అంటాడు. ఏం చేయడు, మీ పైసలు మీకు రొటీన్ చేస్తాడు. ఆడ అన్నదానం అవుతుంది, 4 గంటల రాత్రి పోయి నిలబడాలి, ఓ ఏముంటుంది గురుగారు, అబ్బా చూడాలి పలానా దగ్గర అంటాడు. అవి చూసి కాదు, వాడు నీకు ఏం ఫలితం వస్తుంది, అయ్యప్ప దగ్గర పో, అడవిలోకి పోవాలి. కాళ్ళు లేనోడు ఉన్నోడు కూడా నడవాల్సిందే. ఆడు పెద్ద తోపు, ఆడు ఎంత పెద్ద మినిస్టర్ అయిన తర్వాత పంప నుంచి కంపల్సరీ నడవాల్సిందే, లేదా నలుగురు మనుషుల మీద కూర్చొని పోవాలి, నలుగురు మనుషుల మీద కూర్చొని పోవాలి. నువ్వు సచ్చినప్పుడు ఎట్లా పోతావు, బతికినప్పుడు కూడా కూర్చొని పోవాలి. నాకు పక్షవాతం వచ్చి నాకు ఇంట్రెస్ట్గా పోదామని పంప నుంచి కూడా డెక్తుంటే వద్దురా నాయన నువ్వు ముడి చేతలు చేయకని ఆ డోలి కట్టించా. నాకు ఇబ్బంది అనిపించింది, బాధ అనిపించింది వాళ్ళ మీద కూర్చుంటే. ఆడ మేము కోషిష్ చేసి చేసి 3000కి మాట్లాడితే 4000 అని చేతిలో పెట్టినాం. మధ్య మధ్య నడిపినాడు ఆపేసి వాళ్ళకి టిఫిన్లు తినిపించినాం. ఎందుకంటే మనకి ఇదంతా కర్మ, అంత లోపల ఉన్నాడు ఆ దేవుడు, ఆయన దర్శనం చేసుకుంటాను పోతలేం, అనుభవించాలి. ఇవాళ నా దగ్గర రావడానికి ఇబ్బంది పడతారు. నేను ఇక్కడ సిటీ లోపల దాటిన తర్వాత ఎల్బీ నగర్ అని ఉన్నది, దాని దగ్గర బిఎన్ రెడ్డి నగర్ అని ఉంటుంది, ఆ లోపల ఉంటా నేను. మరి వస్తారు, ఎందుకు వస్తారు? ఆడ ఏదో పని అవుతుంది కాబట్టి వస్తారు. నువ్వు దుకాణాలు పెట్టుకొని ఆ మందిని చూసి పోవద్దు, మోసపోవద్దు, ఆ శక్తిని కనిపెట్టు. ఇప్పుడు అయ్యప్ప దగ్గరికి అంత లోపలికి పోతున్నాం, కరోనా ఉన్నదన్నా కానీ భయపడకుండా పోతూనే ఉన్నారు. కాబట్టి దీని లోపల గురువులు అనేది ఇప్పుడు కుజదోషం కానీ పోతావు, పోయి ఏం చేస్తావు, వాడు చెప్పిన అన్ని చేస్తావు, కాలేదు పిల్ల పెళ్ళి. అప్పుడు ఏం చేస్తావు, ఆడు ఏదో ఆయన కర్మ వైపు మీడియాలోకి వచ్చేసి ఆయన చేసిన అన్ని ఎలానో మళ్ళనో తిన్నారు మళ్ళనో ఎవరో ఆయన కథలన్నీ బయట పెట్టే వరకు ఆడ పోయి ఆయన మైకు మింగట ఏది మీడియాలో పోయి నేను కూడా ఇట్లా వానికి 50,000 ఇచ్చేసిన, నన్ను ఇట్లా అన్యాయం చేసిండు, ఆ దోషం ఈ దోషం అని చెప్పుకున్నాడు అవసరమా? నువ్వు కూడా మీడియాలో వచ్చుడు అవసరమా? అప్పుడు నువ్వు మీడియాలో వచ్చినా అంటే నువ్వు గ్రేట్ అని అనుకోని చెప్తారు మీరు, కానీ తప్పు. మీరు ఆడ ఇప్పించి ఆడ మీడియాలో తుడుతుడు, ఆడే ఉంది మోసపోయిందంటే ఆయన వచ్చి చెప్తున్నాడు, ఇంత తెలివి తప్పినాడు వీడు, నేనైతే తెలివి ఉందో అనుకున్నా అని అంటారు. పోకుండ్రు, ఈ పని తెలుసుకొని పోండ్రు. ఎందుకు అనవసరంగా ఉరుకులాట? దేవుళ్ళు వాళ్ళు ఎవడు దేవుడు కాదు, మార్గం చూపించేటోడే ఒకడు గురువు. మీకు ఏదో స్టోన్ పెట్టుకోవాలి, ఏ స్టోన్ పెట్టుకోవాలనేది మీకు తెలియదు. ఏదో రుద్రాక్ష కట్టుకోవాలి, ఏదో కట్టుకోవాలని తెలియదు, గిది కట్టుకో అంటాడు. డాక్టర్ దగ్గర పోతాం, ఏ ఆడు ఏదో రోగానికి ఏందో ఆ రోగ నిర్ధారణ చేసి దాని దగ్గర ట్యాబ్లెట్ ఇస్తాడు, అంతే గురువు. నువ్వు పడిరాని రాయి పెట్టుకున్నావు అనుకో, ఇంకా ప్రాబ్లంలో పడతావు. ఇప్పుడు పెళ్ళి అయితే లేదు, మూడు మూలలు పగడం పెట్టుకోవాలి కుజదోషానికి, పెళ్ళి అవుతుంది. అట్లా ఉంటాయి. అయితే ఇప్పుడు అసలు సబ్జెక్ట్కి వద్దాం. కుజదోష నివారణ పోవాలంటే ఏం చేయాలి? ఈ కుజదోష నివారణ పోవాలంటే ఏం చేయాలంటే, కుజుడు అనే విగ్రహం ఉంటుంది నవగ్రహాలలో. ఆయనకి ఏం లేదు, సింపుల్గా ఇన్ని కందులు తీసుకోండి ఒక పావు కిలో, ఇట్లా దోషుడు తొడుగు మంగళవారం నాడు, దాన్ని ఏమంటారు, ధాన్యాభిషేకం. ఒక ఆరెంజ్ కలర్ది జాకెట్ పీస్ తీసుకుంది, ఆయన మెడకి వేసేసేయండి. వేసేసి టెంకాయ కొట్టుండి, కొంటేసి ఒక టెంకాయ చిప్పల ఇంత బెల్లం వేయండి నైవేద్యం. ఓ టెంకాయ చిప్పల వీలైతే ఇంత నూనె పోసేసి ఒత్తేసి దీపం ముట్టింది. లేదు అది కూడా మాకు చేత కాదంటే ఇన్ని ఆరతి బిళ్ళలు వేసేసి ముట్టించేసేది, దీపం అయిపోయింది. అగరబత్తులు అవి పెట్టేసేసి మీకు వీలైతే పండు పెట్టేసేసి దండం పెట్టుడు కుజునికి, అయ్యా నా పెళ్లి కావాలి, నాకు ఈ ఉద్యోగం కావాలి, నాకు ఈ దోషం ఉందంటే ఆ దోష నివారణ చేసి దండం పెట్టు మంగళవారం నాడు. ఇది కందులు ధాన్యాభిషేకం చేస్తున్నాం కాబట్టి కందిపప్పు తినొద్దు ఆ రోజు. మళ్ళీ వచ్చేసి ఇది ఒక పద్ధతి, వైదిక పద్ధతి. ఇంకొకటి తాంత్రిక పద్ధతి. ఇది ఏంటంటే ఆవు ఉంటుంది కదా, ఆవుకు మొలకలు పెట్టాలి కందులు. మంగళవారం నాడు ఏం చేయండి, ఓ అర్ధ కిలో కందులు తెచ్చేసి ఓ ఆరెంజ్ కలర్ గుడ్డలు వేసి కట్టులు మూట కట్టి నీళ్ళలో వేయండి. నీళ్ళలో వేసి బాగా తడుస్తాయి కదా, ఒక గంట సేపట్లో తీసి బయట పెట్టుర్రి. బయట పెట్టి రోజు నీళ్ళు చల్లురు దాని మీద. 4 రోజులలో మొలకలు వస్తాయి. ఇంకా ఊకుంటే ఏమైతే అందులో స్మెల్ వస్తుంది, బూజు వస్తుంది. అందుకని ఆ మూటను ఏం చేయాలి, నీళ్ళలో బాగా ఇట్లా కుదియాలి. కుదిస్తే లోపల ఆ మొలకలు అనేవి క్లీన్ అవుతాయి. ఇంకా 2 రోజులు పెట్టాలి మంగళవారం వరకు. పెట్టి మంగళవారం నాడు ఓపెన్ చేస్తే మంచిగా చిన్న చిన్న ఆకులతోటి మొలకలు ఉంటాయి. ఆ మొలకలు తీసుకొని ఒక కవర్లో పోసుకొని, ఓ ఇస్తరాకు తీసుకొని, ఒక కుంకుమ గింకుమ తీసుకొని ఆవు ఉన్న ప్రాంతంలో పోవాలి. ఏది గోశాలకు కానీ లేకుంటే ఏదైనా టెంపుల్ దగ్గర కానీ. నల్లటావు కాకుంటే ఏవైనా పర్వాలేదు.
ఆవుకు మంచిగా పొయ్యి ఆ ఇస్తరాకు పెట్టేసేసి దాంట్లో మొలకలు పోసేసి ఇట్లా దోషుడితోటి తీయాలి. దోషుడితోటి ఇట్లా ఇట్లా తీసి దానికి తినిపించాలి మూతిని కూడా పెట్టి. అది తిని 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 ఏం చేస్తుంది, లాస్ట్ అయిన తర్వాత నాలుకని దీనికి నాకుతుంది. నాకేసరికి దీంట్లో ఉన్న నెగిటివ్ ఏవైతే గీతలు ఉన్నాయో కుజదోషము నాగదోషానివి అవన్నీ పాజిటివ్ అయిపోతాయి. దాని లోపల అటువంటి శక్తి ఉన్నది, ఏది ఆ కామధేనుని లోపల. అది చేసి ఇంకా కొంచెం మొలకలు ఉంటాయి కదా, ఇట్లా దులిపేయరు. దులిపేసి బాగా రబ్ చేయండి. రబ్ చేస్తే రేఖలు అనేటివి పాజిటివ్ అవుతాయి. తోకకి వెనకకు పోయేసి ఆ తోకకి ఇంత బొట్టు పెట్టి మంచిగా అమ్మ నాకు ఈ కుజదోషం బాగాలని చెప్పేసి తోక నెత్తిలో కొట్టుకోండి. నెత్తిలో కొట్టుకున్న కమలా ఈ కుజదోషం పోతుంది. ముఖానికి మాత్రం మొక్కొద్దు. ముఖానికి ఏంటంటే విష్ణువు శాపం పెట్టిండు. ఆయన ఏంటంటే ఈ శివలింగం ఎంత హైట్ ఉంది అనేది వీళ్ళు బ్రహ్మ, ఈయన ఎవరు విష్ణు ఇద్దరు పంతం కట్టుకుంటాడు. బ్రహ్మనేమో నేను మీద చూసి వస్తా అని పోతాడు, శివుడేమో కిందికి, ఈయన విష్ణువేమో కిందికి పోతాడు. కిందికి మీదికి ఆయన అంతం కనిపెట్టలేరు శివుని యొక్క శివలింగాన్ని. అప్పుడు ఏమవుతుంది, బ్రహ్మ ఆష్టకు వచ్చేసి మీదికెళ్ళి ఒకటి మొగిలిపు ఒకటి నంది కిందికి వస్తుంటుంది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నట్టు కొన్ని వేల సంవత్సరాలు అయింది ఆయనది శిఖరం నుంచి రాలిపడ్డా అని చెప్పేసి మొగిలిపువ్వు చెప్తుంది. ఈ నంది ఏమో నేను కూడా అక్కడి నుంచే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటుండేది, ఇప్పుడు కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటది. మరి ఇంకెన్ని సంవత్సరాలు అంటే కిందికి పోవాలన్నా వేల సంవత్సరాలు, మీదికి పోవాలన్నా వేల సంవత్సరాల నుంచి వస్తున్నా అంటది. అబ్బో ఇది కాదని చెప్పేసి మీరు జర నాకు సాయం చేయండి అంటే ఏంటంటే నేను శిఖరం నుంచి మిమ్మల్ని తీసుకొచ్చిన అని చెప్పాలి. ఎవరికి? విష్ణువుకు. సరే అని చెప్పేసి అక్కడ పోయి ఆయనకు ఈ రెండింటిని తీసుకుపోయి విష్ణువు దగ్గర పోయి అయ్యా నేను పోయి వచ్చేసిన నేను గెలిచిన అంటాడు. ఆయన దివ్య దృష్టిలో చూస్తాడు. చూసి అప్పుడు దాన్ని అడుగుతాడు, అవును ఏమైంది నేను నిజంగానే అక్కడి నుంచి వస్తున్నావు అంటే తలతోటి ఏమో ఇట్లా అంటది, తోకతోటి ఉట్టిదే ఈడ చెప్పేది బ్రహ్మ చెప్పేది అబద్ధం అంటాడు. అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఒక శాపం పెడతాడు. ఏమని శాపం పెడతాడంటే నీకు ఈ భూలోకం లోపట నువ్వు అగ్రస్థానం కోరుకున్నావు, నీకు ఈ గుళ్ళు మందిరాలు నీకు అగ్రపూజ కావాలని కోరుకున్నావు, కాబట్టి నీకు ఈ యొక్క భూలోకం లోపట పూజలు ఆరాధనలు ఉండయి, టెంపుల్స్ ఉండయి అని చెప్పేసి ఆయన శాపం పెడతాడు. కాబట్టి ఈ శాపం నిమిత్తంగా ఇప్పుడు బ్రహ్మ గుళ్ళు ఎక్కడో 2-3 ఉన్నాయి అంతే. మళ్ళీ వచ్చేసి ఆయనకు ఈ బ్రహ్మకు అనేది శాపం పెడతాడు. ఈ నందికి అనేది నీకు ముఖంతో అబద్ధం ఆడినావు కాబట్టి నీ ముఖాన్ని ముట్టుకొని పూజ చేస్తే నీకు ఉల్టా ఫలితాలు వస్తాయి వాళ్ళకు. తోకతోటి నిజం చెప్పినావు కాబట్టి తోకతోటి దానికే నువ్వు దండం పెట్టుకున్నా దాంతో నెత్తిలో కొట్టుకున్నా నీకు సత్ఫలితాలు వస్తాయని ఆయనకి ఒక శాపం పెట్టిండు. అయితే ఈ గులాబీ ఇది మొగిలి పువ్వు ఉంది కదా, నాది ఎప్పుడైతే అనంత పద్మనాభ స్వామి వ్రతం అవుతుందో ఆ ఒక్కరోజే నువ్వు ఎలిజిబిలిటీ పూజలకు. మిగతా రోజులలో నువ్వు నిన్ను మొగిలి పువ్వును ఎక్కడ పూజలకు అర్హురాలు కావు, నిన్ను పూజలలో పెట్టకూడదు, పెట్టిన దోషం అని చెప్పేసి శాపం పెడతాడు బ్రహ్మ. అందుకని చెప్పేసి దాని తోక నెత్తిలో కొట్టుకోండి, కొట్టుకొని దానికి పూజ చేసి ఆ ధాన్యం పెట్టినట్టయితే కుజదోషం పోతుంది. ఇప్పుడు ఏం చేసినాం మనము, కుజునికి పూజ చేసేసినాము, మళ్ళీ వచ్చేసి తాంత్రికంగా మనము ఈ ఆవుకు పూజ చేసినాము. ఒక ఆవుకు మనము ధాన్యం పెట్టినట్టయితే 1000 బ్రాహ్మణులకు దానం చేసినట్టు, equivalent to 1000 Brahmins one cow. అయితే ఒక ఆవుకు మనం పెట్టినట్టయితే ఆ విధంగా జరుగుతుంది. అది కూడా నేను చెప్పిన పద్ధతిలో పెట్టాలి. ఏదో అడగలిగే దాన్ని మూతి ముంగడ పెట్టేసేసి నా తింటుంది కదా అని వచ్చేసేసి తలకాయకి దండం పెట్టేస్తే ఉల్టా పట్టాలు జరుగుతుంది, అవి వచ్చేస్తాయి. మళ్ళీ ఎట్లాగో నవగ్రహాల కాడకు పోయినామని చెప్పేసి ఆ నవగ్రహాల దగ్గర అన్నిటికీ ఇంత పండు పెట్టి అది పెట్టి చేస్తే కూడా మీకు మంచి జరగదు. ఒక్కరికే చేసిరండి. కుజుడికి కందిపప్పు ఆ రోజు తినకూడదు. పూజలు చేసే రోజు బ్రహ్మచర్యం పాటించాలి, నాన్ వెజ్ తినకూడదు. జై గురుదత్త.